ఈరోజు ప్రభు ఇచ్చినటువంటి మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము ఇలాగ వ్రాయబడి ఉంది. అపోస్తులైన పౌలు గారు తెలియపరుస్తున్నటువంటి మాట, అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్నియు క్షేమాభివృద్ధి కలుగు చేయవు. దేవునికి స్తోత్రం. నీ దగ్గర ధనముండొచ్చు, నీ దగ్గర జనముండొచ్చు, నీ దగ్గర బలముండొచ్చు, నువ్వు ఏదైనా చేసేయగలదును, నేను ఏదైనా చేసేయగలను అని నీవు అనుకోవచ్చు. ఒకవేళ చేయడానికి ముందుకు వెళ్ళపోవచ్చు. కానీ ఆయన అంటున్నాడు, అన్నియు క్షేమాభివృద్ధి నీకు కలగచేయవు. అన్నియు క్షేమాభివృద్ధి నీవు కలగచేయవు. జాగ్రత్తగా నీ యొక్క ధనమును బట్టి, నీ బలమును బట్టి, నీ జనమును బట్టి నీవు అతిశయపడిపోయేటువంటి రీతిలో ఎంత మాత్రం ఉండవద్దు. అది నీకు క్షేమము కలుగుతుందా, క్షామము కలుగుతుందా? ఒక్కసారి నువ్వు ఆలోచించి. క్షేమము కలిగితే పర్వాలేదు, క్షామము కలిగితే చాలా చాలా ఇబ్బందుల పాలు అయిపోతావు. కనుక నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచి తూచి వేయాలి. నువ్వు మాట్లాడేటువంటి మాట కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. పెదవుల నుండి వెళ్ళినటువంటి మాట బయటికి తీసుకోలేవు. అర్థమవుతుందా? దాన్ని తీసుకోలేవు. మళ్ళా బయటికి వెళ్ళినటువంటి మాట మళ్ళీ నువ్వు లోపలికి తీసుకోలేదు, ప్రయోజనం ఉండదు. నీకు అవమానము కలగచేస్తుంది, అది కలగచేస్తుంది. కనుక నీకు స్వాతంత్ర్యం ఉంది కదా అని చెప్పేసి ఎగిరెగిరి పడవద్దు. స్వాతంత్ర్యం ఇచ్చినటువంటి దేవుని వైపు చూడు. దేవుడు నీకు సహాయం చేయగలగా చేయగల సమర్థుడు కాబట్టి ఆ సమర్థుడిని విడిచిపెట్టేసి అసమర్థులను పట్టుకుంటున్నావు చూసావా? అసమర్థులను పట్టుకుంటున్నావు, నవ్వులు పాలయ్యేటువంటి స్థితి వస్తుంది. జాగ్రత్తగా ప్రియ సహోదరి సహోదరులు, జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాము, ఆలోచన చేద్దాము. మన ఇష్టం వచ్చినట్టుగా ఉండడానికి మనకు అవకాశం లేదండి. మనం కట్టబడ్డాము, దేవుని యొక్క వాక్యం ద్వారా పట్టబడ్డాము, ఆయన రక్తంలో కడగబడ్డాము. ఆయన రక్తంలో కడగబడ్డ నీవు, క్రీస్తు రక్తంలో కడగబడ్డ నీవు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడానికి కానీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడానికి అవకాశం లేదు. ఆకాశం నుంచి తేరి చూస్తున్నాడు ఆయన. ఆయన తేరి చూస్తున్నాడు అన్న సంగతి నువ్వు గుర్తించాలి, గ్రహించాలి. ఆయన యొక్క శక్తిని నీవు పొందుకోవాలి. ఓకే, ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. Praise Lord. God bless you. God bless. ఈరోజు.